Hello viewers, ఈ క్వశ్చన్ అనేది కొంచెం డిఫికల్ట్ క్వశ్చన్. ఎందుకంటే చాలామందికి అనేది చాలా రేర్, అసలు చాలా రేర్గా కొద్ది మందికి మాత్రమే అలా హిజ్రాలతో కలవాలని ఉంటుంది. ఎందుకంటే that is unnatural sex. So అసలు ఎప్పుడు కూడా అన్యాచురల్ సెక్స్ని మనం ఎంకరేజ్ చేయకూడదు. ఎందుకు అంటే అలాంటి చేసినప్పుడు మాత్రం, అండ్ రెండోది అలా చేయాలన్న థాట్ ప్రాసెసే చాలా రాంగ్. మనకు అలాంటి ప్రాసెస్ అంటే థాట్స్ వస్తున్నాయి అంటే హార్మోన్స్లో కానీ సైకలాజికల్గా కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నట్టు అనుకోవాలి. ఎందుకంటే అందరికీ అలాంటి ఫీలింగ్స్ రావు. రెండోది అంటే సేమ్ సెక్స్తో కానీ హిజ్రాలతో కానీ అలా చెయ్యాలి అనిపించింది అంటేనే మనకు అక్కడ బ్రెయిన్లో అంటే మనకు ఏదైనా కెమికల్ రియాక్షన్స్లో ఉన్న ప్రాబ్లం ఉండాలి, లేదా హార్మోన్స్లో ఉన్న ప్రాబ్లం ఉండాలి. అండ్ రెండోది, సో ఎప్పుడైనా సరే మనం ఓరల్ సెక్స్ కానీ యానల్ సెక్స్ కానీ మనం చేసినప్పుడు ప్రాబ్లమ్స్ ఏంటంటే మెయిన్ మనకు సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు అవన్నీ కూడా ఈ అన్యాచురల్ సెక్స్లో చాలా ఎక్కువ ఉంటాయి. సో కామన్గా మనకు కనిపించే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ ఏంటంటే క్లెమిడియా, గోనోరియా, తర్వాత హెర్పెస్ సింప్లెక్స్ వైరస్ కానీ, దాంట్లో 2 టైప్స్ ఉంటాయి, టైప్ 1, టైప్ 2. ఒకటేమో ఓరల్ సెక్స్ ద్వారా స్ప్రెడ్ అవుతుంది, అంటే even oral sex, even kissing వల్ల కానీ ఓరల్ సెక్స్ వల్ల కానీ రెండిట్లోనే అది స్ప్రెడ్ అవుతుంది. సో ఇంకొకటి ఏంటంటే ఓన్లీ ఇంటర్ కోర్స్ వల్ల స్ప్రెడ్ అవుతుంది. ఇవి కాకుండా హెపటైటిస్ కానీ HIV కానీ ఇవన్నీ కూడా రిస్క్, ట్రాన్స్మిషన్ రిస్క్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో వీలైనంత వరకు అలాంటివి చేయకూడదు. ఒకవేళ మీకు చాలా ఇష్టంగా ఉండి చేయాల్సి వచ్చినా కూడా కాండోమ్ వాడి, ఈవెన్ ఓరల్ సెక్స్ కూడా కాండోమ్ వాడాల్సి ఉంటుంది. లేకపోతే సెక్షువల్ ఎస్టీడీస్ బారిన పడతారు, జాగ్రత్త. ఇప్పుడు చాలామంది మగవాళ్ళు ఎప్పటికైతే వాళ్ళకు ఇంటర్కోర్స్ మీద ఫియర్ ఉన్నా, లేదా సెక్షువల్గా కలిస్తే ప్రెగ్నెన్సీ వస్తుందేమో అన్న భయం వల్ల కానీ, లేదా సెక్షువల్గా కలవడానికి ఆపర్చునిటీ లేనప్పుడు కానీ, వాళ్ళు జనరల్గా ఓరల్ సెక్స్ అంటే ఓరల్ సెక్స్ని ఒక షార్ట్ కట్ లాగా ఫీల్ అవుతారు. అంటే అది ఓరల్ సెక్స్ చేసినప్పుడు ప్రెగ్నెన్సీ రాదు కాబట్టి ఒకటి, రెండోది ఎజాక్యులేషన్ అయిపోతే ఈజీగా అవుతుంది. చాలామంది ఈ పార్న్ వీడియోస్లో చూసినప్పుడు ఓరల్ సెక్స్ చేస్తే చాలా వాళ్ళ అంటే అక్కడ ఉన్న పార్న్ వీడియోలో ఉన్న యాక్టర్స్ వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూసినప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుందంటే అలా ఓరల్ సెక్స్ చేయించుకుంటే నార్మల్ ఇంటర్ కోర్స్ కన్నా చాలా ఎక్కువ ప్లెజర్ వస్తుందని చాలామంది ఊహించుకుంటుంటారు. సో కొన్ని సందర్భాల్లో కొంతమందికి అది నిజం కూడా కావచ్చు. ఎందుకంటే కొంతమంది డాక్టర్ గారు నాకు రెగ్యులర్ ఇంటర్కోర్స్ కన్నా ఓరల్ సెక్సే చాలా ఇంట్రెస్ట్ అని అంటుంటారు. సో అది పర్సనల్ చాయిస్. సో కొంతమందికి ఎక్కడ ప్లెజర్ ఎక్కువగా వస్తుందో దాన్ని ఫాలో అవుతూ ఉంటారు. సో దాంట్లో తప్పైతే లేదు. కాకపోతే ఓరల్ సెక్స్ వల్ల అంటే చాలామందిట్లో ఒక అపోహ ఉంటుంది, ఓరల్ సెక్స్ చేస్తే ఏ ప్రమాదము లేదు, ఎటువంటి సెక్షువల్ ఇన్ఫెక్షన్స్ రావు, ప్రెగ్నెన్సీ రాదు అని. సో ప్రెగ్నెన్సీ రాదు అనేది మటుకు కన్ఫర్మ్, ఎందుకంటే ఓరల్ సెక్స్ వల్ల జనరల్గా ప్రెగ్నెన్సీ రాదు. కానీ ఈ ఓరల్ సెక్స్ వల్ల కూడా ఎస్టీడీస్ స్ప్రెడ్ అవ్వచ్చు. ఇంతకుముందు మనం ఒక వీడియోలో చెప్పుకున్నట్టు క్లెమీడియా కానీ, హెర్పెస్ కానీ, గోనోరియా కానీ, హెచ్ఐవి కానీ ఇవన్నీ కూడా ఓరల్ సెక్స్తో కూడా స్ప్రెడ్ అవ్వచ్చు. సో ఓరల్ సెక్స్ కూడా కంపల్సరీగా ప్రికాషన్ వాడాలి. తెలిసిన వాళ్ళతో అయితే పర్వాలేదు, కానీ తెలియని వాళ్ళతో కానీ సెక్స్ వర్కర్స్తో కానీ మీరు కలిసేటప్పుడు ఓరల్ సెక్స్ దగ్గర అజాగ్రత్త. చాలామంది ఏంటంటే ఇంటర్కోర్స్కి కాండోమ్ వాడతారు, కానీ ఓరల్ సెక్స్కి వాడరు. సో అక్కడే వాళ్ళకి ఈ ఇన్ఫెక్షన్స్ అన్నీ స్ప్రెడ్ అవుతాయి. సో ఇది మీరు గమనించాలి.